హలో గాయ్స్, ఇవాళ అయితే నేను మీకు ఉప్పర్పల్లి 145 పిల్లర్ నెంబర్ దగ్గర ఉన్న హెచ్ఎండిఏ పార్క్ని అయితే చూపిస్తాను. ఇక్కడ టికెట్ అయితే పర్ హెడ్ 5 రూపీస్. ఇంకా pre wedding shoots, 1 year photo షూట్స్కి అయితే 100 రూపీస్. చూడండి, పార్క్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. మంచి మంచి locations ఉంటాయి prewedding షూట్స్కి. చూడండి ఎంత బాగుందో లొకేషన్ మాత్రం, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇల్లు అయితే ఈ పార్క్ టచ్ చేసే ఉంటుంది. మేము రోజు చాలా pre wedding shoots, photo shoots అన్నీ చూస్తాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే. మంచి మంచి రీల్స్, ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. మేమైతే ఆ రోజు బాగానే రీల్స్, ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఈవినింగ్ టైమ్స్లో వాకింగ్కి అందరు అంకుల్ వాళ్ళు వచ్చి చాలా బాగా టైం స్పెండ్ చేస్తారు. చూడండి చెట్టు ఎంత పెద్దగా ఉందో, చాలా అంటే చాలా పెద్ద. కానీ ఎందుకో గాయస్ ఇది ఎండిపోయింది చెట్టు. పిక్నిక్ స్పాట్ లాగా అయితే చాలా బాగుంటుంది. ఫ్యామిలీ అందరు వచ్చి టైం స్పెండ్ చేయొచ్చు. సాటర్డే సండేస్ అయితే ఫుల్ రష్గా ఉంటుంది ఫ్రెండ్స్ పార్క్ ఇన్ the evening టైంలో. చాలా మంచి locations అయితే ఉంటాయి. న్యాచురల్గా ఫొటోస్ రావాలంటే ఇక్కడికి మీరు ప్రిఫర్ చేయొచ్చు. అలాగే క్రికెట్ గ్రౌండ్ ఉంటుంది. పిల్లలందరూ వచ్చి అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఎండలు కాబట్టి ఈవినింగ్ టైమ్స్లో వస్తే మంచి ఆప్షన్. చూడండి అన్ని ప్లే గ్రౌండ్ కూడా ఉంటుంది. పేరెంట్స్ పిల్లల్ని తీసుకొని వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా, అందులోనే మేము ఉండేది. ఆ రోజైతే మా చెల్లి వచ్చింది ఫ్రెండ్స్. చాలా మంచి క్వాలిటీ టైంని అయితే స్పెండ్ చేశాను మా చెల్లెతో. ఇంకా చెప్తున్నాను అనమాట మా చెల్లెకి, బావ ఇక్కడే వచ్చి వాకింగ్ అదంతా చేస్తాడు. మార్నింగ్ టైంలో చిన్న చిన్న పిల్లలు వస్తారు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని. ఒకసారి అయితే మీరు ఈ పార్క్ అంతా లుక్ వేయండి. చాలా అంటే చాలా మంచి locations ఉంటాయి. అత్తాపూర్, ఉప్పర్పల్లి, రాజేందర్ ఏరియాలో ఉన్న వాళ్ళైతే prewedding షూట్స్కి, ఫోటో షూట్స్కి అయితే మంచి లొకేషన్ ఇది. చాలా బాగా ఫొటోస్ అయితే వస్తాయి. అలాగే ఇక్కడ డ్రెస్సింగ్ రూము, వాష్రూమ్స్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా లాస్ట్లో అయితే నేను మా హస్బెండ్ ఇలా వీడియో తీసుకున్నాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.